తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కోరిక విశాఖలో రైల్వే జోన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీలలో విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు కూడా ఒకటి. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో టీడీపీ కీలకంగా మారడంతో ఎట్టకేలకు విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు కాబోతోంది. విశాఖ డివిజన్తో పాటు రాష్ట్రంలో మరో నాలుగు డివిజన్లు దక్షిణ కోస్తా జోన్లో ఉండనున్నాయి. ఆంధ్రప్రదేశ్ పరిధిలోని రైల్వే వ్యవస్థలో కీలక మార్పులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్రాన్నంతా కలుపుతూ కొత్తగా దక్షిణ కోస్తా రైల్వే జోన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విశాఖ కేంద్రంగా జోన్ కార్యాలయం పనిచేస్తుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అనేక తర్జన భర్జనలు, చర్చలు, ఒత్తిళ్ల అనంతరం కొత్త జోన్ను ఏపీ కోసం ఏర్పాటు చేయాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఎట్టకేలకు ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్ష నెరవేరింది. కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ను ప్రకటించింది. విశాఖపట్నం ప్రధాన కేంద్రంగా విశాఖ రైల్వే జోన్ను నాలుగు డివిజన్లు Visakhapatnam division, Vijayawada division, Guntur division, Guntakal division ఉంటాయి. ఈ మేరకు ఉత్తర్వులు సైతం జారీ చేసింది. వాల్తేరు రైల్వే డివిజన్ను కొనసాగిస్తూ విశాఖపట్నం డివిజన్గా పేరు మార్చుతూ రైల్వే బోర్డు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్ష సాకారం చేయడంతో పాటు రైల్వే ఉద్యోగులలో సందేహాలకు తొలగించింది. వాల్తేరు డివిజన్లో ఉన్న ఒడిశా రాష్ట్ర పరిధిలోని ప్రాంతానికి రాయగడ కేంద్రంగా ఇప్పటికే కొత్త డివిజన్ ఏర్పాటు చేశారు. మిగిలిన భాగమంతా విజయవాడ డివిజన్ పరిధిలోకి వచ్చేలా డిపిఆర్ సిద్ధం చేస్తూ వచ్చారు. తాజాగా పలాస, విశాఖపట్నం, దువ్వాడ, కూనేరు, విజయనగరం, నౌపడ, పర్లాకేముండి, Bobbili, Saluru, Simhachalam north, Duvvada bypass, Vadlapudi, Duvvada, Visakhapatnam steel plant, Jaggayapalem సెక్షన్లు కలిపి మొత్తం నాలుగు వందల పది కిలోమీటర్లతో విశాఖపట్నం డివిజన్ కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. Kothavalasa, Bacheli to Kirandul, Kuneru, Teruvali, Singpur road, Koraput, Parlakhemundi, Gunupur సెక్షన్లు కలిపి ఆరు వందల ఎనభై కిలోమీటర్లు రాయగడ డివిజన్ పరిధిలోకి వెళ్తాయి. ఈ డివిజన్ తూర్పు కోస్తా రైల్వే జోన్ పరిధిలోకి వస్తుంది. మొన్నటి వరకు విశాఖ కేంద్రంగా ఉండే దక్షిణ కోస్తా రైల్వే జోన్లో విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు మాత్రమే ఉంటాయని రైల్వే శాఖ పేర్కొంది. తాజాగా విశాఖపట్నం డివిజన్తో కలిపి నాలుగు డివిజన్లు ఉంటాయి. సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ మధ్య రైల్వే జోన్లో సికింద్రాబాద్, హైదరాబాద్, నాందేడ్ డివిజన్లు ఉంటాయి. తూర్పు కోస్తా రైల్వే జోన్లోకి కుర్దా రోడ్, సంబల్పూర్, రాయగడ డివిజన్లు ఉంటాయి. దక్షిణ కోస్తా రైల్వే జోన్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లను దక్షిణ మధ్య రైల్వే జోన్కు బదలాయిస్తున్నారు. అలాగే దక్షిణ మధ్య రైల్వే జోన్లోని నలభై ఆరు కిలోమీటర్లు దక్షిణ కోస్తా జోన్కు తీసుకువస్తున్నారు.
మొత్తంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ను నాలుగు వందల పది కిలోమీటర్ల పరిధిలో ఏర్పాటు చేయబోతున్నారు. కొత్త ప్రత్యేక జోన్ ఏర్పాటుతో ఏపీలో రైల్వే సేవలు మరింత మెరుగుపడనున్నాయి. ప్రాంతీయ ప్రయాణికుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా తయారు చేయనున్నారు. ఇకపై రాష్ట్రంలో రైల్వేకు సంబంధించి ఎటువంటి అవసరాలు ఉన్నా సికింద్రాబాద్, భువనేశ్వర్లకు వెళ్లవలసిన అవసరం లేదు. విశాఖపట్నంలోనే పరిష్కారం లభించనుంది. ఉద్యోగ నియామకాలకు సంబంధించిన రైల్వే బోర్డు ఏర్పాటుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.